పచ్చి ఆకు అమ్ముకోవచ్చు, పొడి అమ్ముకోవచ్చు, విత్తనం అమ్ముకోవచ్చు, పచ్చికాయ అమ్ముకోవచ్చు. దీనివల్ల నష్టం అనేది రాదు అసలు, అసలు నష్టం అనేది ఉండదు.
అసలు
మనకు వంద కాయలు పడ్డాయి చెట్టుకి, వంద కాయలు కోసుకుంటావు, రూపాయిన్నర అమ్మినా నీకేమైద్ది?
అవును.
వంద రూపాయలు చెట్టుకి వచ్చినా నీకు అసలు లాస్ ఉండదు కదా. రూపాయి అమ్మినా కూడా నీవు ఎప్పుడైనా రెండు రూపాయలు అమ్మిద్ది మార్కెట్, ఒకసారి పది రూపాయలు అమ్మిద్ది. నువ్వు ఒకసారి సేవ్ అవ్వకపోయినా ఇంకోసారి సేవ్ అవుతావుగా. ఓ మంత్ సేవ్ డౌన్ అయిపోయింది, రెండో మంత్కి వచ్చేటప్పటికి మళ్ళీ డెవలప్ అవ్వచ్చు, అది అయ్యే కాయలు ఎక్కువ పడవచ్చు, ఆ టైంలో నీకు రేటు కలవచ్చు.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో మునగ సాగు చేస్తున్నటువంటి యంగ్ ఫార్మర్ దగ్గరికి వచ్చాం. ఇక్కడైనా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మునగ సాగు అయితే చేస్తున్నారు. సో మునగ సాగులో మేజర్ గా ఎవరైనా సరే మునగ కాయలు అమ్ముతుంటారు. సో ఇక్కడ మునగ సీడ్స్ కూడా అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. సో మునగ కాయలతో పాటు మునగ సీడ్స్ కూడా అమ్ముతున్నారు. సో అసలు మునగ సీడ్ అమ్మాల్సినటువంటి అవసరం ఏమొస్తుంది? సో జనరల్ గా వీటికి ఎంత డిమాండ్ ఉంటుంది మార్కెట్లో? మునగ కాయలకు డిమాండ్ ఉంటుందా, సీడ్కి డిమాండ్ ఉంటుందా? అసలు మునగ సాగు ఎట్లా ఉంటుంది? ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గోపి ఉన్నారు. అంతకంటే ముందు మనం ఉన్నటువంటి విలేజ్ వెంకటపాలెం గ్రామం, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. సో యంగ్ ఫార్మర్ గోపి ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో మీరు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ రంగంలో అంటే ఫార్మింగ్ చేస్తున్నారు మునగ సాగు.
చేస్తున్నాను.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎందుకు మునగ పంట వైపు వెళ్ళాలనుకుంటున్నారు?
మునగ తోట అంటే ఖర్చు తక్కువగా ఉండిద్దండి. మనకి ఈల్డింగ్ ఎక్కువ తీసుకోవచ్చు. మనకి ఇది చేయటం వల్ల మనకి చాలా సేఫ్టీగా ఉండిద్ది. వేరే పంటలు వెళ్ళటం వలన కూడా దాంట్లో మిగలటం అనేది జరగదు. మనకి ఎక్కువగా తక్కువ ఖర్చులు అయిపోయి ఎక్కువ ఆదాయం రావాలంటే మునగ తోట అండి, ఇది బాగుండిద్ది మనకి.
సో ప్రజెంట్ ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు ఇది?
ప్రజెంట్ ఇప్పుడు ఫోర్ ఎకర్స్ ఇలా వేసానండి. అదివరకు సిక్స్ వేసాను, ఈ సంవత్సరం ఫోర్ వేసానండి.
ఎందుకు తగ్గించారు? ఎందుకు మరి?
ఎందుకు తగ్గించండి, అరటి తోటలు కూడా వేస్తానండి నేను, మారుస్తూ ఉంటా, అటుది ఇటు ఇటుది అటు, పొలం ఖాళీ లేక అట్లా వేసాను ఈ సంవత్సరం.
ఓకే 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 పంట మార్పిడి చేస్తుంటారు. ఎట్లా ఉంటుంది? పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తారు కదా, మీకు ఏమనిపిస్తుంది? అంటే మంచి ఆదాయం కనిపిస్తుంది దీంట్లో?
నాకు మంచి ఆదాయం అండి మునగ తోట అనేది, మంచి ఆదాయం. వేరే పైర్ల కన్నా ఇది నాకు మంచిగా అనిపించింది.
ఓకే,
అరటి తోట కన్నా కూడా ఇదే మనకి మంచిగా అనిపించింది.
అవునా?
దీంట్లో తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు దీంట్లో మనం.
సో ఎట్లాంటి సీడ్ ఎంచుకుంటారు మీరు వేసుకునేటప్పుడు?
విత్తనం అనే అనేది మనం బార్ సైజ్ తీసుకుంటామండి. మనది pkm one అండి విత్తనం పేరు ఇది, pkm one.
pkm one. Okay.
మా విత్తనం కూడా బాగుండిద్ది, జంప్ వచ్చింది కాయ, కండకాల కాయ, గుజ్జు బాగుండిద్ది. ఓ నాలుగు రోజులు నిల్వ పోయిపోయినా నిల్వ ఉండటానికి బాగుండిద్ది. కానీ ఎక్కువ దిగుబడి రావడానికి కూడా ఇది ఆస్కారం బాగుండిద్ది అనమాట.
ఉంటుంది. ఓకే. జనరల్గా ఎవరైనా అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు సంవత్సరాల నుంచి ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఎట్లా ఎట్లా స్టార్ట్ చేసుకున్నారు మీరు? ఒక విత్తనం నాటే దగ్గర నుంచి కానీ, లేకపోతే మీరు మీ నర్సరీలో పెంచి తెచ్చుకుంటారా, ఇట్లా మీరు సొంతంగా వేసుకుంటారా?
మేము సొంత విత్తనాలండి, సొంత విత్తనాలు అనేది మేము తీసుకుంటాం. తీసుకొని ఇంట్లో పెట్టుకున్న తర్వాత వర్షాలు స్టార్ట్ అయినా కూడా మేము వెయ్యం. మాది ఏంటంటే నల్ల నేల, అదే ఎర్ర నేలలో ఇసుక నేలలో ఆ నేలలో అయితే మనం పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ వర్షాలు పడంగానే పెట్టుకోవచ్చు.
అంటే జూన్.
జూను జులై మనం ఏంటంటే అంటే జూన్ కాడి నుంచి డిసెంబర్ దాకా పెట్టుకోవచ్చు విత్తనం అనేది పెట్టుకోవచ్చు, మునగ విత్తనం.
ఓకే,
తర్వాత పెట్టుకున్న ఉపయోగం ఉండదు, ఈ మధ్యలో పెట్టుకోవచ్చు.
జూన్ నుంచి డిసెంబర్ వరకు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు మధ్యలో ఎప్పుడు పెట్టుకున్నా అయిద్ది. కానీ జూన్ జూలైలో పెట్టుకుని ముందు స్టార్టింగ్ వస్తాయి కాయలు, రేటు కూడా కలిసిద్ది.
సాగు చేసే విధానం ఏంటంటే అంటే అండి, ఇప్పుడు మనం దుక్కి అనేది బాగా దున్నుకోవాలి. తిప్పులు నాగళ్ళన్నా యాతే బోతల చెట్టున బాగా దున్నుకొని కలి దున్నుకొని ఒకసారి ఆ దున్నుకున్న తర్వాత గొర్రు కానీ యాతే రోటోవేటర్ కానీ అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే సాళ్ళు మనం సైజును బట్టి అనమాట. ఒక వన్ ఇయర్ వరకు ఉంచుకోవాలనుకో తోట ఆరు ఆరు పెట్టుకోవచ్చు.
ఓకే.
అదే ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఉంచుకోవాలనుకుంటే ఎటు చూసినా పది పెట్టుకోవచ్చు.
Ten to ten
ten into ten పెట్టుకోవచ్చు. యాతే అదే అంత పెట్టుకొని వన్ బై వన్ చెట్టు తీసేసుకోవచ్చు. ఆరు ఆరు పెట్టుకొని one by one next year ఉంచుకోవాలంటే one by one చెట్టు తీసుకోవాలి. తీసేసుకుంటే మన ఈల్డింగ్ బాగుండిద్ది. మనం ఏంటంటే దీనికి వాటర్ తక్కువ అండి, దీనికి వాటర్ కూడా పెట్టుకునే తక్కువ. కొంత బోధులన్నా తోలుకోవచ్చు, చెట్టు పడకుండా అంటారు, అదేం కాదు కానీ బోధులు తోలుకోవచ్చు. దాంట్లో కొద్దిగా నెమ్ము ఉండిద్ది. యాదే సాళ్ళు అయినా తోలుకోవచ్చు. ఆ సాళ్ళలో నీళ్లు తక్కువ ఇచ్చుకోవచ్చు. తక్కువ నెలతో పండే పంట అండి ఇది. చెప్పాలంటే మొత్తం తోటలో తక్కువ నెలతో పండించుకోవచ్చు. లైట్ గా ఇచ్చుకున్నా సరిపోయింది. వేరే పైర్ల కంటే ఎక్కువ ఇచ్చుకోవాలి, అటు తోటల అన్నిటికీ ఎక్కువ ఇచ్చుకోవాలి వాటర్. దీన్ని తక్కువ ఇచ్చుకున్నా సరిపోయింది.
సో మీరు ఇప్పుడు ఎన్ని మొక్కలు ఒక ఎకరానికి ఎన్ని పెట్టుకున్నారు?
మేము ఎకరానికి వచ్చేటప్పుడు ఏంటంటే ఆరు ఆరు అయితే మనకి వెయ్యి పన్నెండు వందల మొక్కలు పడతాయండి.
ఆరు ఆరు సైజులో
ఆరు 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 అడుగులు ఎటు చూసినా పెట్టుకోవాలంటే, ఆరు పది పెట్టుకోవాలంటే ఒక ఎనిమిది వందలు అట్లా పడతాయండి.
అదే. సో మీరు ఒక ఎకరానికి ఇప్పుడు ఎంత ఆరు ఇంటూ ఆరు సైజులో పెట్టుకున్నారు?
ఆరు ఇంటూ ఆరే పెట్టుకున్నాను. ఒక్కోసారి ఐదు కూడా వచ్చింది. పెట్టే ఒక సాలు సాలుకి అడల్పు అయితే ఆరు పెట్టుకున్నాను. మొక్క మొక్కకు అయితే ఐదు వచ్చింది, ఆరు వచ్చింది. మనం పెట్టుకుంటూ వెళ్ళిపోతాం.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తోట ఎన్ని నెలలకు వయసు ఉన్నటువంటిది?
ఇది చూసిందంటే పది పది నెలలు ఉందండి దీనికి, పది నెలలు.
పది నెలలు. అంటే మీరు సంవత్సరం వస్తారా, అంతకంటే ఎక్కువ వస్తారా?
నేనే సంవత్సరం సంవత్సరం అండి నేను సీడ్ తయారు చేసుకుంటాను.
సంవత్సరం.
ఓన్లీ సీడ్ ఎక్కువ తీసుకుంటాను. ఆ సీడ్ తీసుకోవటం వల్ల ఏంటంటే నాకు ఎక్కువ ఖాతాలు ఉంటాయి విత్తనాలు. మనది ఏంటంటే ఎప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి నేను ఎక్కువ సీడ్ ఇస్తాను. అదే ఎక్కువ పచ్చికాయ ఎప్పుడు కోసుకుంటా అంటే ఎక్కువగా డిమాండ్ ఉన్నప్పుడు కాయలకి ఒక యాభై రూపాయలు అమ్ముతా.
అంటే పచ్చికాయ కూడా అమ్ముతారు మీరు? ఓకే.
ఎక్కువ డిమాండ్ ఉంటేనే. అదే ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఉంటే అసలు అమ్మను. ఒక ఫిఫ్టీ అబోవ్ ఉంటే పచ్చికాయలు సేల్ చేసుకుంటాను. అప్పుడు మనకు ఆదాయం కూడా కలిసిద్ది. ఆ రెండు మాకు విజయవాడ అండి, విజయవాడ గుంటూరు కూడా ఉంది.
మార్కెట్ ఎక్కడ ఉంటుంది మీకు? మార్కెట్లో
గుంటూరు ముప్పై వచ్చింది, విజయవాడ అయితే పది కిలోమీటర్లే. మంగళగిరి ఉంది, మా మంగళగిరి మండలం, అక్కడ కూడా పది కిలోమీటర్లు వచ్చింది.
అవును.
మనకి ఇక్కడికే వస్తారు.
ఓకే. ఫా ఇక్కడ ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
రైతు బజార్ ఫామ్ దగ్గరకు వచ్చి కాయలు వేసుకెళ్ళిపోతారు. వాళ్ళే వచ్చారు, మనకి కిరాయి అవన్నీ అవసరంలా. వాళ్ళే మొత్తం వాళ్ళది అంత ఖర్చు వాళ్ళు వేసుకెళ్ళిపోతారు. మనకి అమౌంట్ కూడా.
మీరు ఎట్లా సీడ్ సీడ్ నాటుకుంటారా, మీరు మొక్కలు మొక్క పెట్టుకుంటారా మీరు?
నేను సీడే నాటుకుంటాను, డైరెక్ట్ భూమిలో పెట్టేసుకుంటాను. భూమిలో పెట్టుకొని మొలకొచ్చేటప్పటికి ఎనిమిది రోజులు పట్టిద్దండి.
ఎన్ని రోజులకు వస్తుంది ఎన్ని రోజులకు వస్తుంది మొలక అనేది?
ఎనిమిది రోజులు కంపల్సరీ. ఎనిమిది రోజులు మన లోతు కూడా ఒక అంగుళన్నర పెట్టుకుంటే లోతు గింజ వచ్చేది ఎనిమిది రోజులకి వచ్చింది.
అప్పటి నుంచి ఎట్లాంటి జాగ్రత్తలు?
అదే ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకో పని పదిహేను రోజులు పట్టొచ్చు. దానికన్నా ఒక అంగుళన్నర పెట్టుకుంటే మొక్కలు అన్ని మొక్కలు బాగా వస్తాయి. ఒక పాతికి వచ్చి టూ రెండు మొక్కలు పెట్టుకుంటే, రెండు విత్తనాలు వేసుకుంటే మన బీరు బాకులు మొత్తం ఉంటాయి. పడి మొక్కలు కూడా పడవు.
ఓకే.
ఆ, అది అట్లా పెట్టుకుంటామండి.
హుహుహు.
వేరే విత్తనాలు ఇచ్చే వాళ్ళకి కూడా అట్లాగే తీసుకుంటారు.
హుహు.
ఉం.
మీరు ఆహ్, పెట్టుకున్న తర్వాత నుంచి అంటే విత్తనం పెట్టుకున్న తర్వాత నుంచి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? వా వాటికి వాటి నీటి యాజమాన్యం కావచ్చు, లేకపోతే వాటిని పెంచే విధానం ఎట్లా ఉంటుంది?
జాగ్రత్త అండి. ఉం. మేము తీసుకునేటప్పుడు స్టార్టింగ్ దున్నుకొని విత్తనం పెట్టుకుంటామండి.
హ్మ్.
పెట్టుకున్న తర్వాత అప్పుడు నీళ్లు పెట్టేసుకుంటాం, మొలుస్తాయి. ఎనిమిది రోజులు కదిలియ్యం.
హ్మ్.
మా నేల అయితే, ఎర్ర నేలలో అయితే మూడు రోజులకి రెండు రోజులకి ఒకసారి నీళ్లు వదులుకోవాలి గింజ మలిచిన దాకా.
హ్మ్. హ్మ్. కోరుకోవాలి. ఓకే. హ్మ్. హ్మ్.
వదులుకున్న తర్వాత అది మలుస్తాయి, ఎనిమిది రోజులకి మలుస్తాయి.
హ్మ్. హ్మ్.
మలిసినాక ఏం లేదు, అది ఒక నెల అప్పటికి ఒక అడుగెత్తు అయిద్ది.
హ్మ్.
అడుగెత్తు అవ్వగానే దానికి మేము ఏం పోషకాలు కూడా ఏమి, నేను ఆర్గానిక్ ఎక్కువ చేస్తాను ములగలో.
హుహు. హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ చేయటం వల్ల నాకు ఎక్కువ కూడా మెడిసిన్ కూడా ఏం వాడను దీనికి.
హ్మ్.
ఆ, పొడి కూడా ఏమైనా ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో ఒక పన్నెండు సంవత్సరాల క్రితం ఒకసారి ఓ మందు కట్ట వేసాను ములగ తోట.
హుహుహు. ఓకే.
ఎక్కువ నేనేం చేస్తాను అంటే మల్టిపుల్ చేసుకుంటా.
హ్మ్.
ములగ తోట వేసినప్పుడు ఆ దున్నుకుంటా అవన్నీ చేస్తాము.
హ్మ్.
ఆ తీగ జాతులు వేసుకుంటా, బీర కానీ దోస కానీ ఆ సొర కానీ అవి వేసుకుంటాను.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కొత్తిమీరలో కూడా పెట్టుకుంటాను నేను.
హుహు. ఓకే.
కొత్తిమీర, ఉల్లిపాయ, కొత్తిమీర కూడా పోసుకుంటాం, గణాలు తోలుకుంటాం.
వీటి మధ్యలో కొత్తిమీర కూడా పెట్టుకుంటారు. ఓకే. ఓకే.
ఆ గణాల మధ్యలో ఇవి పెట్టుకుంటాం అనమాట.
హ్మ్. హుహుహుహు. హ్మ్.
ఆ కొత్తిమీర పోసుకుంటాం.
హ్మ్.
ఈ చేను వచ్చేటప్పటికే బీరా దోస వేసుకున్నాం అప్పుడు స్టార్టింగ్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఒక యాభై అరవై వేలు వచ్చేస్తాయి.
హుహు.
నేను మల్టిపుల్గా చేసుకుంటే ఏదైనా మనం అన్ని రకాలుగా ఆదాయం తీసుకోవాలంటే ములగ తోటలో తీసుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు. హ్మ్.
వేరే దాంట్లో అన్ని మల్టిపుల్ చేసుకోలేము.
అంటే అదే అదే ఇప్- ఇప్పుడు మల్టిపుల్ అంటే ఎప్పటివరకు తీసుకోవచ్చు దీంట్లో? అంటే మనం
ఒక మూడు నెలలు బిలో అండి, మూడు నెలల్లో అయిపోవాలి.
హ్మ్.
ఏది వేసుకున్నాము ఆ ములగ మొక్క గింజ పెట్టుకున్నప్పుడు కాంచి మూడు నెలలు, మూడు నెలలు అయిపోయేది.
హ్మ్. హ్మ్.
ఏ పైరైనా వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. హుహు.
బెండలు కానీ, వంగ కానీ, బీర కానీ, దోస కానీ, సొర కానీ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్తిమీర టైంలో కొత్తిమీర పోసుకోవచ్చు. అక్టోబర్లో పెట్టుకుంటాం, అక్టోబర్ కానీ కొత్తిమీర పోస్తాం.
హ్మ్. అవును.
ఆ టైంలో కూడా పెట్టుకోవచ్చు.
హుహుహు.
ఆ టైంలో పెట్టుకుని ఏంటంటే ఒక మనకి ఏప్రిల్ కాంచి వస్తాయి, అది అట్లా వస్తాయి.
హుహుహుహు. ఓకే. వీటి నిర్వహణ కూడా పెద్దగా రిస్క్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు.
రిస్క్ అవసరం అవసరం లేదండి దీనికి.
హ్మ్.
అసలు మనం ఎప్పుడు జాబ్ చేసేవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు దీన్ని.
హుహు. ఓకే.
నా సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, మేము కూడా ఇట్లా చేయాలనుకుంటున్నాం అండి, మీది పద్ధతి బాగుంది, ఇట్లా చేయటం మాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉందని చాలామంది తీసుకుంటున్నారు.
హ్మ్. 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 హుహు.
తీసుకుని వాళ్ళు కూడా ఏంది ఒక ఇయర్లీ మన వీక్లీ వన్ డే అయినా వెళ్ళి చూసుకుంటా ఉండొచ్చు, ఏం కాదు.
హుహు. హుహుహు.
మా దానికైనా పురుగు ఉంటే కొంతమంది ఆర్గానిక్ కాకుండా మెడిసిన్ వాడుకుంటారు.
అవునవును. వాడుతుంటారు.
వాడుకున్నప్పుడు దానికి దోమ పురుగు ఏమన్నా పురుగు వస్తే పచ్చ పురుగుల చిన్న పురుగే, అది మోనో మోనో కొట్టుకుంటే సరిపోయింది, దానికి అవసరంలా.
హ్మ్. హుహుహు. హ్మ్.
ఆ తినగాని మోనో అలాంటివి కొట్టుకున్న తక్కువ రకం మందులే దీనికల్లా, ఎక్కువ హెవీ మందులు కొట్టి అప్పులు అవసరంలా.
హ్మ్. హుహు.
తక్కువ రకం మందులు కొట్టుకొని దీన్ని సాగు చేసుకోవచ్చు.
హుహు.
దీనివల్ల నష్టం అనేది రాదు అసలు, అసలు నష్టం అనేది ఉండదు.
హ్మ్. అస్సలు. ఎందుకు మార్కెట్‌లో ఎక్కువ కాయలకు డిమాండ్ లేదు ఇప్పుడున్న సీజన్‌లో అని చెప్పి కూడా అంటున్నారు.
మార్కెట్లో మనకి డిమాండ్ ఇదే ఒక నెలలో అయిపోయేది కాదండి ఇది మనకి.
పచ్చికాయకు. హ్మ్. ఒక నెల కాకపోయినా ఇంకో నెల వర్కౌట్ అయిద్దంటారు.
ఒక నెలలో ఇప్పుడు మనకి స్టార్టింగ్లో పెట్టుకున్నాం అనుకో జూన్ జూలైలో, అది వచ్చేప్పటి డిసెంబర్లో అయ్యిద్ది.
హ్మ్. హ్మ్.
డిసెంబర్లో వచ్చింది అనుకో పూత పిండి బాగా, ఆ టైం కాంచి మనకి మార్చి దాకా రేటు ఉండిద్ది, కంపల్సరీగా ఉండిద్ది.
హ్మ్.
ఆ మూడు నెలలు కంపల్సరీ ఉండిద్ది.
హ్మ్. హుహుహుహు.
మనకి ఎప్పుడు డౌన్ అయిద్దండి మార్కెట్, ఏప్రిల్ ఒక నెల డౌన్ అయిపోయింది.
హ్మ్.
ఆ డౌన్ ఆ ఏప్రిల్ ఒక నెల డౌన్ అయింది అనుకో, అయినా కోసుకుంటే నెంబర్ వన్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
మనకు వంద కాయలు పడ్డాయి చెట్టుకి, వంద కాయలు కోసుకుంటావు, రూపాయిన్నర అమ్మినా నీకేమైద్ది?
హ్మ్. అవును.
వంద రూపాయలు చెట్టుకి వచ్చినా నీకు అసలు లాస్ ఉండదు కదా, రూపాయి అమ్మినా కూడా.
హ్మ్. హ్మ్.
నీవు ఎప్పుడైనా రెండు రూపాయలు అమ్మిద్ది మార్కెట్, ఒకసారి పది రూపాయలు అమ్మిద్ది.
అవును.
నువ్వు ఒకసారి సేవ్ అవ్వకపోయినా ఇంకోసారి సేవ్ అవుతావుగా. ఓ మంత్ సేవ్ డౌన్ అయిపోయింది, రెండో మంత్కి వచ్చేటప్పటికి మళ్ళీ డెవలప్ అవ్వచ్చు. అది అయ్యే కాయలు ఎక్కువ పడవచ్చు, ఆ టైంలో నీకు రేటు కలవచ్చు. అది అట్లా జరిగిద్దండి. అప్ అండ్ డౌన్ రే మార్కెట్ అనేది.
అదే. సో దీంట్లో ఏమైనా ఛాలెంజెస్ ఏమైనా ఉంటాయా? దీంట్లో ఏమైనా మేజర్గా నష్టపోయేటువంటి సిచ్యువేషన్ కానీ లేకపోతే ఆ తెగుళ్ళు కానీ అట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటాయా వీటిలో?
దీనికి తెగులు అనేది ఎదురాడదండి. తెగులు అనేది ఈ మామూలుగా మనకు వచ్చేది ఎప్పుడంటే మనకి నీళ్లు పెడతా, అసలు నీళ్లు లేవు, నీళ్లు పెట్టలేము, అసలు మనకి ఒక్కోసారి బోర్ లేకపోతే నీళ్లు రావట్లేదు అన్నప్పుడు చెట్టు పెరగదు అంతే, వడబడిపోయిద్ది, కొన్ని సస్తాయి. కొంతమంది ఏలు పురుగు అని దాంట్లో పత్తి అయ్యి వేసినప్పుడు దాంట్లో కలిగి ఉన్నప్పుడు ఏలు పురుగు వచ్చింది, వచ్చి కొన్ని చెట్లు సస్తాయి అంటారు. దీని తెగుళ్ళు గిళ్ళు కూడా ఎక్కువ రావు. అదేదో దోమ ఎక్కువ వచ్చినా పండు పండు ఎక్కుతుంది మా చేను అంటారు. అదేంటంటే పొగులు కనపడుతుంది మనకి దోమ, అది రేత్రి ఎక్కువ ఉండిద్ది దోమ. పొలాల్లో దోమ ఉన్నప్పుడు ఆ దోమ కొండెక్కిపోయిద్ది. ఏమన్నా పురుగు వచ్చినప్పుడు అంతే మనం వాడుకో. దీని తెగుళ్ళు అలాంటి భయాలే అవసరం.
నీటి యాజమాన్యం ఎట్లా ఉంటుంది దీనికి? నీటి యాజమాన్యం ఎట్లా ఉంటుంది? ఎన్ని రోజులకు ఒకసారి తడించుకుంటారు మీరు?
నీట్ అంటే భూమిని బట్టి అండి. ఇప్పుడు ఎర్ర నేలలు అయితే ఓ పది పదిహేను రోజులకి అడిగిద్ది. మనకి నీటి అనేది ఏం లేదండి. నల్ల నేలలో నీకు నెలకు పెట్టినా ఏం అడగదు అది. ఈ నల్ల నల్ల భూములు ఉన్నాయా అసలు తక్కువ చెట్టుకు నీళ్ళు పోసి కూడా పండించుకోవచ్చు ఇది.
తక్కువ నీటి వస్తున్నా కూడా పండించుకోవచ్చు. అవునా? ఓకే.
ఇది పెరటి మొక్క అంటారు అందుకే దీన్ని. మనం ఒక దోశ నీళ్ళు పోతే అవి మామూలుగా బాగా కాసిద్ది, అసలు దిగుబడి ఈ రకాన్ని వస్తుంది అన్నాడు. దీని నీళ్ళు తక్కువ, బాగా తక్కువ. మీరు ఎప్పుడుకో ఎర్ర నేలలో అయితే మనం డొలికెళ్ళి పో అంటే పోతాయి, రెండు గంటలు అయితే ఎకరం తడిసిద్ది అది. మాదేంది ఐదు గంటలు పట్టిద్ది, నెల రెండు నెలలు కూడా ఆపుకోవచ్చు.
అవును, ఆపుకోవచ్చు. అవును.
దీనికి ఐదు నెలలు పెట్టాల నీళ్ళని, ఐదు నెలలు పెట్టాల, అట్లా ఉండిద్ది అనమాట.
అవునా? సో జనరల్గా మీకు ఎట్లా నడుస్తుంది మార్కెట్ మీది ఇప్పుడు? మీరు ఎట్లా మీరు మీరు ఎట్లా సీడ్ అమ్ముతున్నారు అంటే విత్తనాలు అమ్ముతున్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది వాటి మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది?
ఈ టైంలో డిమాండ్ అంటే
ఎందుకు వాటి నుంచి మళ్ళీ వచ్చింది మీరు? అంటే పచ్చికాయ కాకుండా ఇట్లా.
అది దీనికి డిమాండ్ కొద్దిగా ఉండిద్ది అండి. ఇది మూడు వేలు అమ్ముకోవచ్చు ఎండుకాయలు అయితే. పచ్చికాయ ఎప్పుడు రేటు ఉండిద్దో తెలియదు. అది మనం నేను గింజలు ఎప్పుడు రేటు ఉంటే కోస్తా, పచ్చికాయ ఎప్పుడైనా కోస్తానే ఉంటా. అదే యాభై అబవ్ అంటే కోసుకుంటా, యాభై బిలో అంటే ఎండుకాయలు గింజలే తీసుకుంటా.
ఓకే.
దానివల్ల నాకు రెండింటి మీద లాభం వచ్చింది. నేను కొయ్యకుండా ఏం ఉండను, కోస్తా.
ఒక ఒక ఎకరం పైన అంటే మంచి సిచ్యువేషన్ కానీ బ్యాడ్ సిచ్యువేషన్లో కానీ ఎంత ఆదాయం రావచ్చు, ఎంత ఖర్చు అయితే ఎంత ఆదాయం రావచ్చు?
మనకి ఖర్చు అనేది ఓ పదివేలు అండి. అదే మనం సొంతగా చేసుకుని మనకి అంటే పదివేలలో కన్నా అవ్వదు. మనకు వాటర్ అన్నీ ఉంటాయి. మనం ఒకసారి దున్నుకుంటాం, ఒకసారి గింజలు పెట్టుకుంటాం, దాన్ని కదిలిచ్చేది ఏమి ఉండదు. ఇక ఆ పదివేలు ఆ పదివేలు కూడా అవ్వదు. కొద్దిగా అవి ఆయిల్ ఇంజిన్ అవి పెట్టుకునే వాళ్ళకి ఆ పదివేలు అవుతాయి. యాత ఐదు ఆరు వేల కన్నా అవ్వదు దీనికి ఖర్చు. ఖర్చు అంటావు అది. <clears throat> మన లాభం అనేది బాగానే ఉండిద్ది దీనికి.
ఎంత ఉంటుండొచ్చు సుమారుగా? అంటే వర్స్ట్ సిచ్యువేషన్ అయినా సరే అంటే
వరస్ట్గా అసలు రేటు లేదు, పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అమ్మిందంటే డెబ్బై వేలు కంపల్సరీగా.
డెబ్బై వేలు ఒక ఎకరం పైన అంటే ఎన్ని రోజుల కాలంలో వస్తుంది?
అది మన కంప్లీట్ అయిపోయే వాటికండి. మన కొన్ని విత్తనాలు కూడా తీసుకుంటారు కొంతమంది.
అంటే జనరల్గా ఇప్పుడు పంట కాలం దీన్ని సంవత్సరానికి రెండు సార్లు వస్తుందా కోతకి? ఎట్లా వస్తుంది? ఒకసారి వస్తుందా?
రెండు సార్లు అనేది ఉండదండి అసలు. ఇది అంటారు రెండు సార్లు పడిద్ది ఒకసారి పడిద్ది అని.
అవును
మన కాయలు పడినాక మన కాయలు కోసుకుంటాం, లావు సైజు కోసుకుంటాం. కూరగాయ అనేది మార్కెట్లో నడుస్తుంది, ఈ సైజు నడుస్తుందంటే ఆ కాయలు అన్నీ కోసుకుంటాం, కోసుకుంటా ఉంటాము, పూత పడతానే ఉండిద్ది.
అవును.
ఓకే.
ఆ, ఇది ఒక కాపు రెండు కాపులే ఉండదు, అవుతానే ఉండిద్ది ఆరు నెలలు.
సో అంతా కంటిన్యూ అయితేనే ఉంటుంది.
నేను కర్ణాటక ఆయనే చెప్పాడు నాకు ఒకసారి, వాళ్ళు ఇది అది రెండు నెలలు రెండు కాపులు మూడు కాపులు అంటున్నారండి, ఆరు నెలలు కోసాను మీ ఇది ఇత్తనం మేనా అంటున్నాడు.
అవును అవును.
ఆరు నెలలు కోసాడు కర్ణాటక ఆయన కాయలు మాయి PKM ఇత్తనం పేరు PKM one.
సో మీ దగ్గర P K M one P K M P K M one మీరు ముందు నుంచి మీరు ఎప్పటి నుంచి మీరు ఎప్పుడైతే ఫార్మింగ్ చేసారో అప్పటి నుంచి కూడా ఇదే వాడుతున్నారు pkm one.
దిగుబడి ఇదే ఇత్తనం pkm one మంచి డిమాండ్ ఉండిద్ది, అది దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది.
మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంటుంది, కాయ కూడా బాగా వస్తుంది. అయితే కొంతమంది పెట్టిన తర్వాత ఎక్కువ సంవత్సరాలు కూడా వాటి కట్ చేసి చేసుకుంటారు కదా, అట్లా చేసుకోవచ్చు?
చేసుకో చేసుకోవచ్చండి, దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు చేసుకోవచ్చు. మన లెంత్ పెట్టుకోవటమే. మనకి లెంత్ ఎక్కువ అయిపోయి బలం ఎక్కువ ఉంది చేలో అంటే లెంత్ పెంచుకోవటమే. కొన్ని చెట్లు తీసేయాలి. పది ఇంటూ పది పెట్టుకోవచ్చు, పది ఇంటూ పదిహేను.
ఎట్లా కట్ చేస్తారు వాటిని? ఎంత దగ్గర కట్ చేస్తారు?
మనం వన్ ఇయర్ వచ్చాక కొంతమంది ఏంటంటే అండి కింద అడుగెత్తు కట్ చేసుకుంటారు.
కింది నుంచి ఎంతవరకు కట్ చేయగలుగుతారు? కట్ చేస్తారు మంచిగా రావాలి.
అడుగెత్తు కట్ చేసుకున్నప్పుడు కొన్ని దాంట్లో బ్రాంచెస్ తీయాలి, కొన్ని బ్రాంచెస్. కొంతమంది రెండు అడుగులు మూడు అడుగులు ఉంచుకోవచ్చు. మూడు మూడు అడుగులు ఉంచుకుంటే మనం బ్రాంచెస్ తీయ అవసరంలా.
అవసరం లేదు. ఓకే.
వన్ బై వన్ కొద్దిగా పక్కన చెట్లు ఏమన్నా మనకి పది పది అడుగులు ఉందా దానికి డిస్టెన్స్, అది ఒకటి చూసుకొని లైన్ చేసుకుంటే బాగుంటుంది. పది సంవత్సరాలు పండించుకోవచ్చు. లేక బలం బలం వేసుకుంటే పది సంవత్సరాలు పండించుకోవచ్చు అండి దీన్ని.
పది సంవత్సరాలు వస్తుంది. మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి రెండు సంవత్సరాలకు సీడ్ కానీ మొక్కలు కానీ పెట్టుకోవాల్సిన పని లేదు.
ఆహా, మనం సీడ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఏ ఇయర్ ఐదు తీసేసుకోవాలి తోట.
ఓకే, సీడ్ చేసుకుంటే లేయర్ ఆఫ్ చేసుకోవాలి.
మన కాయల ద్వారా అయితే లెంత్ ఎక్కువ పెట్టుకొని పది సంవత్సరాలైనా పండించుకోవచ్చు అది.
జనరల్గా దీని నుంచి చాలా వరకు మనం ఆకులు కావచ్చు, లేకపోతే పచ్చికాయ కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్నటువంటి విత్తనాలు కూడా అమ్ముతున్నారు. సో ఇట్లా ఆకులు కూడా డ్రై చేసి అమ్ముతుంటారు కదా, మీరు అట్లా మనం చేసిరా చేయాలనుకున్నారా అసలు ఎందుకు?
నేను ట్రై చేయలేదండి. చేయమని చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, యాత మాకు ఆకు ఇట్లా సప్లై చేస్తారని అడుగుతున్నారు. మనకి ఇది ఆకు ఒకసారి కోసినాక ఆరబెట్టి మనం సప్లై చేయాలంటే నాలుగు నాలుగు గంటలు వెళ్ళిపోవాలండి, డెలివరీ అయిపోవాలి. డెలివరీ అవ్వకపోతే దాంట్లో చెమట పోసి లోన లోన గోతంలో గాలి ఆడక అది కుళ్ళిపోయింది, డ్యామేజ్ వచ్చేసి.
Okay okay.
అది అంతా కాదనుకుంటే మనం సోలార్ సిస్టమ్ పెట్టుకొని అదా పెట్టుకొని దాంట్లో మనం ఆరు ఆరుదల పెట్టుకొని మనం ఎంత వీటి కావాలంటే అంత పెట్టుకొని చేసుకుంటే అది మంచిది.
సోలార్ డ్రైయర్ పెట్టుకొని చేసుకోవచ్చు అంటారు.
డైరెక్ట్గా సన్నపడి చేసుకుంటే అది పని చేయదు, ఎర్రబడి ఎండిపోయింది ఆకు. అదే మనం ఏం చేయాలంటే రేకుల చెట్టు కింద కానీ దాని స్టెప్పులు స్టెప్పులు వల్లల్లే కట్టుకొని దాంట్లో చేసుకోవచ్చు. ఆరుదల పొద్దున పూట సాయంత్రం పూట ఆకును అటు ఇటు తిప్పుతూ ఉంటే ఆరుదల బాగా వచ్చింది, గ్రీన్ కలర్లో ఉండిద్ది ఆకు.
మీరు ఎందుకు చేయలేకపోయారు అయితే?
అది నాకు చాలా ఉన్నాయండి అరటి తోటలు, ఇవన్నీ చేయలేమండి మనం.
సో అవి చూసుకోలేకపోవడం చూసుకోవడం వల్ల అది చేయలేకపోయారు.
అది మన కష్టం అది.
ఓకే.
మన కింద ఎప్పుడు నలుగురు ఐదు కూలోళ్ళు ఉండాలి, జనాలు ఉంటే
సో వాటికి మార్కెట్లో డిమాండ్ ఉందా మీకు తెలిసినంత వరకు?
ఆ డిమాండ్ బాగుండిద్దండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏందండి, ఇప్పుడు ఆ గ్యాస్ గీసు అన్ని బాడీకి సంబంధించి అనారోగ్యాలతో చాలా మంది బాధపడుతున్నారు. దీంట్లో ఎక్కువ విటమిన్స్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం పొద్దున్నే చాలా మంది అంటున్నారు, నేను వింటున్నా ఈ మధ్య, దాంట్లో స్పూన్ వేసుకొని పొద్దున్న పరగడుపున తాగాలి అది ఇది అంటే చాలా మూడు వందల రకాల విటమిన్స్ ఉంటున్నాయి దీంట్లో చాలా మంది అంటున్నారు.
పౌడర్, మరింగ పౌడర్.
అట్లా చేసుకోవచ్చు.
మళ్ళీ దీన్ని పచ్చి ఆకు కూడా మనకి దగ్గరలో ఉంటే తక్కువలో పోయిద్ది. మార్కెట్లో మన ఆకుకూరలు బదులు దీన్ని వండుకుంటే పప్పులో కానీ ఏపుడు కానీ డైరెక్ట్గా ఆడ అమ్ముకోవచ్చు.
సో పచ్చాకులు డైరెక్ట్ అమ్ముకోవచ్చు,
మనం చేసి సేల్ చేసుకునే విధానం ఉంటే ఎక్కడైనా మన మార్కెట్ ఉంది అనుకుంటే నాలుగు రకాలుగా అమ్ముకోవచ్చు.
ఉంటే మార్కెట్ చేసుకోగలిగితే.
దీని దీనివల్ల మనకి చాలా లాభాలకి డౌన్ అనేది లేదు. పచ్చి ఆకు అమ్ముకోవచ్చు, పొడి అమ్ముకోవచ్చు, విత్తనం అమ్ముకోవచ్చు, పచ్చికాయ అమ్ముకోవచ్చు.
పచ్చికాయలు అమ్ముకోవచ్చు.
తర్వాత అయిపోయినాక దీని ఎరువులాగా కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు. మిక్సింగ్ చేసుకొని సూపర్ ఫాస్ఫేట్ నాలుగు కట్టలు దింపితే ఎరువు అయిపోయింది. అది దీని చేను కూడా ఎరువుగా బాగుంటుంది.
సో ఓవరాల్గా మీరు పన్నెండు సంవత్సరాల నుంచి మంచి సక్సెస్ఫుల్గా నడిపిస్తారు మునగ సాగు.
నెంబర్ వన్ అండి అసలు. దీని సక్సెస్ఫుల్ అసలు బాగా దీంట్లోనే నాకు బాగా బాగుంది అసలు.
మునగ సాగు.
ములగ తోట మనకి వేరేదన్నా ఇసుకు.
మీరు ఓకే, మీరు ఇన్ని పన్నెండు సంవత్సరాల్లో మీరు ఎంత ఇబ్బంది పడేటువంటి సంవత్సరం ఏదైనా ఉందా? అంటే బాగాలేదు అనుకున్న సంవత్సరం?
నాకు ఇబ్బంది అంటే అంటే ఒక్కోసారి ములగ తోట కాపులు కాస్తాయి, ఒక్కోసారి గాలి దుమ్ములు వస్తాయి బాగా, ఒక్కోసారి తుఫాన్లు వచ్చినాయి అట్లా అంటారు, బాగా హెవీగా వచ్చింది, ఆ తట్టుకోలేము ఆ గాలికి, అటు తోటలు ఏమైనా పడిపోతాయి.
అవును. అవును, పడిపోతాయి. అవును.
అప్పుడు ఏంటంటే ఈ ములగ తోట ఎరగదు, చెట్టు బెండ్ అయిపోయింది ఇట్ట ఇట్ట ఇదేమో వాలిపోయింది చెట్టు.
ఒక షేప్ ఇట్లా అదే అదే.
వాలిపోయినప్పుడు మనకి దిగుబడి ఎక్కువ రాదు. అదే యాడో రేరుగా వచ్చింది కదా, అది ఎప్పుడు రాదు. అప్పుడు ఒక సంవత్సరం జరిగింది, అయినా డబ్బులు వచ్చినాయి నాకు ఎకరానికి తొంభై వేలు వచ్చినాయి పచ్చికాయ కోసుకున్నా. అది ఏందనుకున్నా నేను ఒక రెండు స్టెప్పులు పెడతా. జూను జూలైలో పెట్టకుండా మేము, మాది ఎర్ర నేల కాదు నల్ల నేలలో, జూన్ జూలై ఎర్ర నేలలు పెడతా. మేమేం నల్ల నేలలుగా సెప్టెంబర్లో పెడతా, విత్తనాలు తీసుకుంటాం. అప్పుడు నవంబర్ డిసెంబర్లో పెడతా, అవి ఓన్లీ పచ్చికాయ కోసుకోవాలి.
Okay okay.
మనకేంటంటే ఈ విత్తనం అయ్యేపాటికి రెండు నెలలు పట్టిద్ది అండి కాయ రాగానే, రెండు నెలలు పట్టిద్ది. ఆ గింజ తీసుకునేపాటికి మనకి లేటు పట్టిద్ది. వర్షాలు పడితే డ్యామేజ్ వచ్చింది గింజ. ఇప్పుడు కాయ బయటకు వచ్చినాక అట్లా సన్నగా వచ్చినాక విత్తనం తయారవ్వాలంటే రెండు నెలలు పట్టిద్ది.
ఓకే.
సన్నకాయ రెండు నెలలు పట్టిద్ది. అది మన కూర కోసుకోవాలనుకుంటే పిండి పడినాక అది నా నెలకే కోసేసుకోవచ్చు.
ఓకే, నెలకి.
అది దానివల్ల అది తేడా. అదే
సో మొత్తం మీద మీకు మునగ సాగుతోటి మంచి ఆదాయం వస్తుంది, మంచి ఫార్మింగ్ కూడా బాగుంది, రిస్క్ లేకుండా అంత బాగానే ఉంది.
మంచి ఆదాయం ఉంది, మంచి బాగుంది. ఇది ఆడతా పాడతా చేసుకోవచ్చు అండి. పొద్దున్నే ఎక్సర్సైజ్ లాగా వచ్చి పొలం చేసుకోవచ్చు దీన్ని. వేరే పైర్లు అంటారా, దానికి పెద్ద పురుగు మందులు అవి ఆ మందులు ఈ మందులు పట్టాలి. అదే టైంకి వచ్చిద్దో రాదో తెలియదు, ఏ తెగులు వచ్చిద్దో రాదో తెలియదు. దీనికి తెగులు అనేది ఉండదు. ఎంత ఎండ అయితే దీనికి అంత మంచిది. ఆ ఈ ఎండ తట్టుకోలేవు ఆ ఆ పైర్లు.
అవును.
ఇది ఎండ వేసినా తట్టుకునిద్ది. ఇది వానాకాలం ఒక్కటేనండి దీనికి డ్యామేజ్.
ఇబ్బంది.
ఈ నాలుగు నెలలే, తర్వాత ఏ డ్యామేజ్ ఉండదు దీనికి. అది దీనికి.
ఓకే అండి, thank you.
Thank you.
So ఇది ఆ GOPI గారు చెప్తున్నారు, దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి అయితే ఈ మునగ ఫార్మింగ్లో ఉంటారు. సో దీంట్లో మేజర్గా ఏదైతే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు పచ్చికాయలు అమ్ముతున్నారని చెప్తున్నారు, విత్తనాలు కూడా అమ్ముతున్నారని చెప్తున్నారు. సో దీంతో పాటు ఎవరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలిగితే ఆకు కూడా అమ్ముకోవచ్చు అని చెప్తున్నారు. సో దాన్ని డ్రై చేసుకునే ఛాన్స్ ఉంటే అట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో దీని నుంచి అయితే మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టు చెప్తున్నారు. ఒక సంవత్సరం వచ్చే వచ్చే విధంగా కూడా వీళ్ళు ప్లాన్ చేసుకున్నట్టు చెప్తున్నారు. సో దీన్ని అంటే విడతల వారిగా బ్యాచ్ల వైజ్గా అంటే సంవత్సరానికి రెండు మూడు రకాలుగా అంటే రెండు మూడు సార్లు కూడా నాటుకుని కొన్ని కొన్ని సార్లని పచ్చికాయలుగా, కొన్ని కొన్ని సార్లు విత్తనాలుగా విత్తనాలుగా వాడుకుంటూ సాగిస్తున్నట్టు చెప్తున్నారు. సో దీని నుంచి మంచి ఆదాయం పొందుతున్నట్టు చెప్తున్నారు. సో మంచి తక్కువ పెట్టుబడితోటి మంచి ఆదాయం పొందాలంటే కూడా మునగ సాగు బెస్ట్ అని చెప్పి కూడా ఆయన అనుభవం ద్వారా తెలుస్తుంది.